Rajya Sabha సభ్యురాలు మాజీ కేంద్ర మంత్రి Renuka Chowdary జన్మదిన వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో Renuka Chowdary క్యాంపు కార్యాలయంలో రేణుక Akshara Mahila Mandali ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని Renuka Chowdary క్యాంప్ కార్యాలయంలో Renuka Chowdary జన్మదిన వేడుకల సందర్భంగా Akshara Mahila Mandali ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. త్వరలో పార్లమెంట్ సభల అనంతరం మణుగూరులో Renuka Chowdary పర్యటన ఉంటుందని గురిజాల గోపి తెలిపారు.
ఇస్తే రాబందుల పాలాయే ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు.
ఈరోజు మాజీ కేంద్ర మంత్రివర్యులు రాజ్యసభ సభ్యులు మా అమ్మ Renuka Chowdary గారి జన్మదిన వేడుకలు ఈరోజు మణుగూరు రేణుకా Akshara Mahila Mandali క్యాంప్ ఆఫీస్లో జరుపుకోవడం అన్నది మాకు చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మా అమ్మగారు ఇంకా ఆరోగ్యంగా మంచి ఆరోగ్యంగా ఉండి ఇంకా ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏంటి నూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నా దేవుణ్ణి ప్రార్థిస్తూ మా రేణుకమ్మ గారు చేసిన సేవల్ని ఈరోజు ప్రజలందరూ గుర్తించుకుంటున్నారు. మొన్న కూడా నేను ఒక సందర్భంలో మణుగూరులో ఒక విషయం మీద చెప్పాను, అమ్మ జరిగిన పరిస్థితి ఈ విధంగా ఉంది, మణుగూరులో మణుగూరులో అన్నీ ఏ అభివృద్ధి కూడా జరగకుండా ఎక్కడ చీకట్లో అక్కడే ఉండే పరిస్థితి కూడా కొంతమంది గ్రామాలు ఉన్నాయమ్మా అని చెప్పాను అని చెప్పడం వెంటనే ఎంబడే ఐటీడీఏ అధికారికి ఫోన్ చేసి పిఓ గారికి ఫోన్ చేసి ఇది సమస్య నాకు వెంటనే తీర్చాలని చెప్పారు. తీర్చాలని చెప్పిన వెంటనే అధికారులు కూడా స్పందించి అమ్మగారు చేసిన సాయాన్ని ఆ గ్రామస్తులు కూడా మర్చిపోలేని రోజు ఇంకా తొందరలో దగ్గరలో ఉంది. అటువంటి ఎన్నో మంచి కార్యక్రమం చేసి జీవితంలో వెలుగు నింపిన మా రేణుకమ్మ గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇటువంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేడం గారు మణుగూరుని సందర్శించేందుకు రేపు పార్లమెంట్ అయిపోగానే వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మణుగూరులో ప్రజల మన ఆర్థిక ఇబ్బందులు కూడా తెలుసుకొని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి అందరి కష్టాలు తొలగించేందుకు మేడం గారు కృషి చేయాలని కోరుకుంటున్నా. మా మేడం గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా పేదవాళ్లకు చీరల కార్యక్రమం పంచే కార్యక్రమం కూడా మంచి విజయవంతంగా చేస్తూ ఈరోజు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.